హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఇదే పని కానీ మనం కానీ చేస్తే మన హిందువులే మనల్ని ఫస్ట్ మన మీద కేసు నమోదు చేస్తారు. వీళ్ళ వల్లే మన హిందూ ముస్లిమ్స్ కొట్టుకొని చస్తున్నారు అంటారు. టీవీలలో రచ్చలేపుతారు, టీవీలో డిబేట్లకు వస్తారు, ప్రతి ఓడు వచ్చి ధర్నా చేస్తాడు. పనుకున్న కక్షను లేపిండ్రు అంటారు. ఎవరు? ముస్లిమ్స్ కాదు, హిందువులే అంటారు. కానీ వీళ్ళు చేసేది మాత్రం ధర్మం, మనం చేస్తే తప్పు. శ్రీశైలంలో ముస్లిమ్స్ ఫ్యామిలీ చికెన్ బిర్యానీ తింటారు. ఎక్కడ తినేది? అది కూడా సాక్షాత్ పరమశివుడైన కొడుకు విఘ్నేశ్వరుడి శివలింగం ముందు, విఘ్నేశ్వరుడి ముందు. ఏం చెప్పాలి వీళ్ళను? మళ్ళీ మనమైతే ఎంత దారుణంగా, అదే వాళ్ళైతే గమ్ము అంటారు, వారు కొట్టేవాళ్ళు, కొట్టి నరికేవాళ్ళు, మళ్ళీ ఇది చేసిండ్రు అంటారు.
మిమ్మల్ని ఎడ్యుకేట్ కూడా మార్చదా?
వినాయకుడు విగ్రహం
అసలు ఏంటి అసలు కొంచెం కూడా కొంచెం సిగ్గు సార్ ఉందా మీకు అసలు? నాకు అర్థం కాదు.
మీరా? మేము మాత్రం సెక్యులర్ ఉండాలి, మీరు మాత్రం ఉండరు.
చూడు అసలు అసలు just remove your remove your face, remove your face.
వినాయకుడి విగ్రహం వెనకాల ఏంటయ్యా?
This how they are doing it.
అసలు అడుగుండాలి అక్కడ కారా?
కొంచెమైనా మినిమం కామన్ సెన్స్ ఉండాలి.
మరి ఎందుకు మీరు ఇక్కడ ఏం పని?
ముస్లిం తెలియదండి.
తెలియదంటే అమ్మా తెలియదు, నాకు అర్థం కాదు. తెలియదంటే అనంటారా మిలాతంగా అంటున్నారు మీరు, నాకు అర్థం కాదు.
మసీదులో వచ్చి మేము ఇలా చేస్తాం.
చేస్తారంటే అసలు
గొడవలు తీరు
చిట్టి, అలాగే చిట్టి.
వెళ్తారా మీరు? ఎవడిచ్చాడు మీకు పర్మిషన్లు?
సిగ్గు సార్ లేదా మీకు అసలు? నాకు అర్థం కాదు. అనంటారా పంట తింటారా మీరు, నాకు అర్థం కాదు.
ఎవడు పర్మిషన్ ఇచ్చాడు?
చూడి అమ్మ బతుకులు
ఆ పాకిస్తాన్ లో ఉండాల్సిన ఉంది.
అసలు అసలు సిగ్గులేదు అసలు మీకు బయట అసలు చూడండి అసలు బిర్యానీ రాకుడు మాసం అంటారు, మాసం.
ఏనా కొడుకు ఇచ్చాడు పర్మిషన్? చికెన్ లో మటన్లు దొబ్బి తినడానికి
గుడికి వస్తుంటారా, గుడికి తింటారు అసలు, గుడికి తింటారు అలాగ అసలు.
మీరు మనుషులా? మమ్మల్ని కఫీర్ లాగే కదా చూస్తారు, మనుషులా ఎందుకు చూస్తున్నారు? కఫీర్లా చూడొస్తున్నారు. కఫీరే కదా ఖురాన్ నేర్పించింది. నాన్ ముస్లిమ్స్ ని చంపేయాలి లేదా కఫీర్లా చూడాలని.
కొంచెం కూడా
అదే అదే చదువుకున్నా కానీ దేవుడు కనబడుతున్నా, గుడి దేవుడు కనబడుతున్నా కదా.
మా అబ్బాయి వచ్చి చూసి వాడు అరుస్తుంటే మేము ఏదో
అదే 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 కొంచెం కూడా చూడు, మంచిగా చూడు, మంచిగా సిగ్గుసారం లేనట్టుంది. Even education doesn't change, doesn't what what you don't know యార్, what you don't is what you speak.
Colleges లో చెప్పిస్తారు ఎలా ఎలా నడుచుకోవాలి గుళ్ళకి వెళ్తే అని.
Don't feel see and she wish is wearing chappals also.
చెప్పులు వేసుకొని వస్తున్నారా?
This how the this how the this how the
గుడిలో ఇలా చేయొచ్చు అసలు.
తెలీదు అంటే తెలీదు. ఓకే హండ్రెడ్ కాల్ చేయండి, హండ్రెడ్ కాల్ చేయండి, హండ్రెడ్ కాల్ చేయండి సరిపోద్ది.
చదువుకున్న వాళ్ళే కదా.
ఏంటి మా పాపం? కఫీర్లా ఎందుకు నా కొడుకు మనకే పడు.